Mahesh education for you సబ్స్క్రైబర్స్కు hi. నేను Devarkadra S I B Naganna. ఇప్పుడు సమ్మర్ వస్తున్నాను వస్తుంది కాబట్టి పిల్లలందరికీ కూడా హాలిడేస్ ఉన్నాయి. కాబట్టి చిన్నపిల్లలు తల్లిదండ్రులు తెలియకుండా చెరువుల్లోకి, కాలువల్లోకి, బావుల దగ్గరికి వెళ్ళి ఈత కోసం వెళ్తుంటారు. కాబట్టి చాలామంది పిల్లలు ఈత రాక చనిపోవడం జరుగుతుంది. ఎంతోమంది తల్లిదండ్రులు ఎంతో బాధతోన జరిగిపోయిన తర్వాత ఎంతో ఏడ్చి ఎన్నెన్నో చెప్తారు. అట్లా జరగకుండా ఖచ్చితంగా మీ పిల్లల్ని మీరు బాధ్యత తీసుకొని మీ పిల్లలు ఎక్కడ పోతున్నారు, ఎక్కడెక్కడ తిరుగుతున్నారు అని చెప్పి తల్లిదండ్రులు చూసుకోవాలని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నా. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ పిల్లల్ని ఒంటరిగా ఎక్కడికి పంపొద్దు. ఒకవేళ వెళ్ళినట్లయితే ఈత నేర్పించడం కూడా ఒక బాధ్యత కాబట్టి మీరు దగ్గరుండి పిల్లలకి ఈత నేర్పించాల్సిందిగా కోరుతున్నా. ఒకసారి ఏదైనా జరగరాని ప్రమాదం జరిగితే దాన్ని మళ్ళా తిరిగి తీసుకోలేము కాబట్టి ఖచ్చితంగా ఈతకి ఎక్కువ పిల్లలు వెళ్తుంటారు కాబట్టి తల్లిదండ్రులు ఖచ్చితంగా పిల్లల్ని మీ ఆధీనంలో మీ ఆధ్వర్యంలోనే వాళ్ళకి ఈత నేర్పించాల్సిందిగా మీడియా ద్వారా తెలియజేస్తున్నా. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, తర్వాత నైట్ మొత్తం కూడా పిల్లలు మొబైల్ పట్టుకొని అనవసరమైన సైట్లు ఓపెన్ చేసి ఈ సైబర్ నేరాలు, తల్లిదండ్రులు ఎంతో కష్టపడి దేనికోసమో సంపాదించుకున్నటువంటి అమౌంట్ని వేరే వేరే సైట్లను ఓపెన్ చేసి డబ్బులు పోగొట్టుకుంటున్నారు. కాబట్టి పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మొబైల్ ఇవ్వ ఇవ్వద్దు. మొబైల్ లోపల వేరే సైట్లు చూసి యువత చెడు మార్గంలో వెళ్ళడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మా మన పిల్లలు ఏం చేస్తున్నారు అనేటువంటి తెలుసుకునే బాధ్యత తల్లిదండ్రులుగా మన బాధ్యత. కాబట్టి పిల్లల్ని చెడు మార్గంలో వెళ్తుంటే వాళ్ళని చక్కదిద్దాల్సినటువంటి బాధ్యత కూడా తల్లిదండ్రులదే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పిల్లలను ఏం చేస్తున్నారు అనేది తల్లిదండ్రులుగా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. ఇంకొకటి, ఇప్పుడు ఈ లవ్ సినిమాలు చిన్న చిన్న వయసుల్లో టెన్త్ క్లాస్, సెవెంత్ క్లాస్ అమ్మాయిలు ఈ సినిమాలు చూసి లవ్ అనేటువంటి పేరుతోన అనవసరంగా వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. తల్లిదండ్రులు తెలియకుండా లవ్ అనేటువంటి పేరుతోన వదిలేసి వెళ్ళిపోతున్నారు. అట్లా వెళ్ళిపోతే మైనర్ అమ్మాయి వెళ్ళిపోతే కిడ్నాప్ కేసు, పోక్సో కేసులు అవుతాయి. కాబట్టి అబ్బాయిల మీద కేసులు అయితే జైలుకి పోతారు, వాళ్ళ జీవితం నాశనం అయిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మైనర్ అమ్మాయిలు ఎట్టి పరిస్థితుల్లో కూడా లవ్ అనేటువంటి పేరుతోన బయటకు పోవద్దు. ఒకవేళ అటువంటిది ఏదైనా జరిగితే ఫస్ట్ తల్లిదండ్రులకు కానీ లేకుంటే సిటీమ్స్ కానీ పోలీస్ వాళ్ళకి కానీ తెలియజేయాలి. మీ పేర్లు ఎవరికి బయట చెప్పరు. మీ వివరాలు గోప్యంగా ఉంచి మీ సమస్యకు పరిష్కారం పోలీస్ ద్వారా వస్తుంది. కాబట్టి జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. ఫస్ట్ మీరు జీవితంలో సక్సెస్ కాండి, దాని తర్వాతనే మిగతా ఏమైనా ఉంటే చూడండి. జీవితంలో చదువు అనేది చాలా ఇంపార్టెంట్.
ఎక్కడ ఉన్నటువంటి వ్యక్తిని ఉన్నతమైన స్థానానికి తీసుకుపోయేటువంటి ఏకైక సాధనం చదువు. చదువు లేని సమాజాన్ని ఊహించుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులుగా పిల్లలకి మంచి చదువుని, జ్ఞానాన్ని అందజేయాల్సిన బాధ్యత మనదే. కాబట్టి ఖచ్చితంగా పిల్లలకి మంచి చదువుని, జ్ఞానాన్ని, క్రమశిక్షణని నేర్పే బాధ్యత తల్లిదండ్రులదే. కాబట్టి పిల్లల్ని క్రమశిక్షణతోన పెంచాల్సిందిగా తల్లిదండ్రులను కోరుకుంటున్నా. మన జీవితంలో చదువు ఎంత ముఖ్యమో విలువలు కూడా అంతే ముఖ్యం. మనం ఒక కుటుంబంలో చిన్నాయన, పెదనాయన, చిన్నమ్మ, పెద్దమ్మ, అవ్వతాతలతో ఎట్లా మెలగాలి, ఎట్లా ఉండాలనేది కూడా పిల్లలకి మనమే బాధ్యతగా నేర్పాలి. ఇప్పుడు మారుతున్న సమాజంలో మనం ఒక్కటే ఉంటే చాలనేటువంటి సంస్కృతి రోజు రోజుకు పెరిగిపోతుంది. కాబట్టి అట్లా కాకుండా కుటుంబం విలువలు కూడా పిల్లలకి తెలిసే విధంగా తల్లిదండ్రులు అటువంటి జ్ఞానాన్ని, అటువంటి కల్చర్ని డెవలప్ చేయాలి. ఎవరైతే జాబ్ చేస్తున్న వాళ్ళు ఉంటారో సమ్మర్స్లా ఫెస్టివల్స్కి, మిగతా ఫంక్షన్స్కి ఏదైనా వెళ్తున్నప్పుడు మన పిల్లల్ని అందరికి పరిచయం చేయించి వాళ్ళు వాళ్ళ జీవన విధానం ఎట్లుంటుంది అనేది కూడా ఖచ్చితంగా తల్లిదండ్రులు తెలియజేయాలి. ఎందుకంటే కుటుంబం విలువలు లేకుంటే సమాజంలో ఎంత ఉన్నతంగా బతికినా కూడా ఇండివిజువల్గానే బతుకుతారు. కాబట్టి కుటుంబ బంధాలు కూడా ప్రతి ఒక్కరు పిల్లలకి నేర్పాల్సిందిగా కోరుకుంటున్నా. అదేవిధంగా ఒక్కడే బాబు ఉన్నాడు, మేమేం పని చేపియం, ఒకటే బేబీ ఉంది, మేమేం పని చేపియం అనేటువంటి కొత్తగా వినపడుతుంది. కాబట్టి తల్లి పడేటువంటి కష్టాలు బిడ్డకి, తండ్రి పడేటువంటి కష్టాలు కొడుక్కి, వీళ్ళిద్దరు పడేటువంటి కష్టాలు ఖచ్చితంగా పిల్లలకి తెలియాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా మనదే. కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా పనులు నేర్పాలా. ఇంట్లో ఏ విధంగా అమ్మాయి ఉండాలా, అబ్బాయి ఏ విధంగా ఉండాలా, వ్యవసాయ పనులు తెలిసి ఉంటే ఖచ్చితంగా పిల్లలకి వ్యవసాయ పనుల గురించి కూడా తెలపాలి. ఎందుకంటే తండ్రి పడేటువంటి కష్టం విలువ తెలియనప్పుడు డబ్బు ఖర్చు పెట్టేటువంటి విధానం కూడా తెలియకుండా విచ్చలవిడిగా ఖర్చు పెడతారు. తల్లిదండ్రుల యొక్క స్తోమత ఎంత ఉంది, వాళ్ళు ఎంత సంపాదిస్తారు, వాళ్ళకి ఎన్ని ఖర్చులు ఉన్నాయి, వీళ్ళకి ఎటువంటి లగ్జరీస్ పిల్లలు కోరుకుంటారు అనేది తెలుస్తుంది. కాబట్టి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పిల్లల్ని రిచ్ అనేటువంటి సంస్కృతిలో పెంచకుండా వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు తెలుసుకునే విధంగా పిల్లల్ని పెంచాలి. అనవసరమైన భారాన్ని తల్లిదండ్రులకి పిల్లలు కలిగించకూడనటువంటి జ్ఞానం వాళ్ళకి తెలిసి ఉండాలి. అప్పుడైతేనే తల్లిదండ్రులకి మా డాడీ, మా మమ్మీ వాళ్ళ సంపాదన ఎంత ఉంది, మాకు ఎంత ఖర్చు పెడుతున్నారు, వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారు అనేది పిల్లలు తెలుసుకుంటారు. కాబట్టి మీ కష్టాలు కూడా పిల్లలకి తెలపండి. ఇంట్లో ఉన్నటువంటి పనులు కూడా ఖచ్చితంగా పిల్లలు తెలుసుకునే విధంగా మీరు పెంచండి. ఇంట్లో ఉన్నటువంటి పనులు అమ్మాయి ఖచ్చితంగా నేర్పండి. ఎందుకంటే ఈరోజు నీకు బిడ్డ ఉంటుంది, రేపు ఇంకొకరికి కోడలు అయిపోతుంది. అక్కడ పని చేయకుంటే గొడవలు అవుతాయి. మళ్ళీ చిన్న గొడవ అయితే కూడా మళ్ళీ పోలీస్ స్టేషన్ల కేసులు, మళ్ళీ పంచాయతీలు ఇవన్నీ. కాబట్టి మన కొడుకు కూడా ఎట్లుండాలి, వచ్చిన అమ్మాయితో ఎట్లుండాలా, మన చెల్లెలతో ఎట్లుండాలనేటువంటి విధానాన్ని కూడా తల్లిదండ్రులు నేర్పాల్సిందిగా మీడియా ద్వారా తెలియజేస్తున్నా. ఇప్పుడు సమ్మర్ ఉంది కాబట్టి ఒకటి మెయిన్ ఈత ఒకటి, రెండోది మొబైల్ ఒకటి, పిల్లలు ఈ లవ్ ఇది ఒకటి. ఇంకోటి టెన్త్ ఇంటర్ చదువుతున్నటువంటి పిల్లలు బీర్లు పట్టుకొని ఆ సిగరెట్లు కాకుండా గంజాయి అట్లా ఇట్లా చెడు మార్గంలో పోతున్నారు. కాబట్టి మన పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారు, వాళ్ళ యొక్క విధానం ఎట్లా ఉంది, సమాజంలో వాళ్ళ నడవడిక ఎట్లా ఉంది, మంచి పిల్లలతో పోతున్నారా, చదువు విషయం డిస్కషన్ చేస్తున్నారా, లేకుంటే ఇంకే వేరే ఏమైనా అలవాట్లు ఉన్నాయా, వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు అనేది కూడా తల్లిదండ్రులుగా వాళ్ళ పైన ఒక కన్ను పెట్టండి. ఎందుకంటే మనం ఒక పంట గురించి మూడు నెలల పంట వచ్చే దాని గురించే ఇరవై నాలుగు గంటలు కష్టపడి దాన్ని చాలా జాగ్రత్తగా పెంచి తీసుకొచ్చి మార్కెట్లో the best అమ్మాలని కోరుకుంటాం. అటువంటిది మనకున్న పిల్లల్ని ఒక లైఫ్, ఒక జీవితం, మరి అలాంటి వాళ్ళని మనం ఎట్లా పెంచాలా, ఏ విధంగా పెంచాలా ఆలోచన చేయండి. మనం ఒక ఒక పంట గురించి మనం అంత ఆలోచన చేస్తుంటే ఒక జీవితం, వందేళ్ల జీవితాన్ని పెంచాల్సిన బాధ్యత తల్లిదండ్రుల పైన ఉంటుంది. మరి వాళ్ళని ఎంత కేర్ఫుల్గా చూడాలా, వాళ్ళకి ఎటువంటి ఏమంటారు విలువలు నేర్పాలా, వాళ్ళకి ఎటువంటి క్రమశిక్షణ నేర్పాలనేది తల్లిదండ్రుల బాధ్యత. కాబట్టి ఖచ్చితంగా ఈ మాటలు విన్న కొంతమంది అయినా వాళ్ళ పిల్లల పట్ల జాగ్రత్త వహించి మంచిగా పెంచాలని చెప్పి కోరుకుంటున్నా. Once again Mahesh education for you సబ్స్క్రైబర్స్కి అందరికీ నమస్కారాలు. Thank you so much.